ఈ రోజుల్లో అండి డబ్బు ఉంటేనే బంధువులు, ఆ డబ్బు లేకపోతే బంధువులు కాదండి. లాస్ట్‌కి తోబుట్టువులైనా కూడా డబ్బుంటేనే గౌరవిస్తారన్నమాట. ఎవరో ఎందుకండి, ఇప్పుడు ఒక ఫంక్షన్ జరిగిందనుకోండి, తోబుట్టువుని పిలుస్తారు. ఎందుకంటే అక్క చెల్లెలు కాబట్టి. వాళ్ళని డబ్బున్న వాళ్ళని చూసినా చూపు వేరండి. అలాగే డబ్బు లేని వాళ్ళని ఎంతో చులకనగా అన్నమాట. అసలు పట్టే పట్టించుకోరు. కనీసం వచ్చారా అని పలకరించే వాళ్ళు కూడా అక్కడ ఎవరూ ఉండరు. పిలిచారు కాబట్టి వెళ్ళాము, ఏదో నలుగురిలోనే కూర్చుని వచ్చేయడం తప్ప అక్కడ మనకి ఏ గౌరవం ఉండదు. మనం ఎవరో కూడా అక్కడ వెళ్ళిన వాళ్ళకి తెలియదు. సొంత తోబుట్టువుల్లోనే ఇలా జరుగుతూ ఉంటాయి. ఇక తల్లిదండ్రులు కూడా అలాగే తయారయ్యారండి. ఉన్న వాళ్ళని బిడ్డల్లో ఉన్న వాళ్ళని ఒకలా చూస్తారు, లేని బిడ్డని ఇంకోలా చూస్తారు. వీళ్ళ చాకరీకి మాత్రం ఈ డబ్బు లేని అమ్మాయి కావాలి, కానీ డబ్బున్న ఆమె మాత్రం గొప్పలు చెప్పుకోవడానికి అమ్మాయి కావాలి. అలాగండి తల్లిదండ్రులు అలా తయారైపోయారు. ఇంకా డబ్బే మయమండి, డబ్బే లోకం, డబ్బు ఉంటేనే మనిషి.